నమస్తే, నేను మీ శివరాం రెడ్డి. నిన్న మీరు చూసే ఉంటారు, ఓయూ క్యాంపస్లో నిన్న విద్యార్థులు కొందరు డిఎస్సి క్యాండిడేట్లు ఎవరైతే ఉన్నారో ఆ డిఎస్సి ఆస్పిరెంట్లు నిన్న ధర్నా చేయడం జరిగింది. ఓయూ క్యాంపస్లో కొద్దిగా రణరంగంగా మారిందని చెప్పొచ్చు. నిన్ననే ఈ ఇష్యూ మీద మాట్లాడదాం అనుకున్నా, కొద్దిగా ఫీవర్ ఉండి మాట్లాడలేకపోయినా. ఇవాళ చూడొచ్చు ఎంత దారుణంగా అంటే, ఇక్కడ చూడండి ఒకసారి, పోలీసుల రౌడీల బూతులు తిడుతూ విద్యార్థులపై పిడిగుద్దులు. ఒకసారి ఆ వీడియో చూడండి ఎట్లా ఉందంటే, ఎంత దారుణంగా ఉంది, ఎట్లా మాట్లాడి ఏంది ఒకసారి వినండి, మీరు కూడా అందరు వినాలి. ఎంత దారుణం అంటే ఒకసారి చూపి చూడండి ఎట్లా కొడుతున్నారు చూడండి. అగో ఈయన చూడు ఎట్లా కొడుతున్నాడు, అగో చూడు ఎట్లా గుద్దుతాడు. అగో మోసే అదేంది చేతితోని గుద్దుతా ఉన్నాడు. అగో అగో అరే ఏంది వాళ్ళు మనుషులేనా అసలు, గట్ల కొడుతా ఉన్నారు ఏంది అంత దారుణంగా. ఇంకా చూడండి ఏం మాట్లాడతారు.
డిఎస్సిని వెంటనే తప్పకుండా 25,000 పోస్టులు కావాలి. అలాగే.
అగో లానా కొడుకులు అంటూ బూతులు. అగో ఆడెట్లా అంటే బూతులతోని లానా కొడుక అంటూ, ఇదే పోలీసులు లానా కొడుకులు అంటూ ఆ డిఎస్సి క్యాండిడేట్లను బీఆర్ఎస్ క్యాండిడేట్లను కొడతా ఉన్నారు. అంత దారుణంగా గుంజుకపోతా ఉన్నారు. ఎంత చండాలమైన పరిస్థితి. నిన్న మైపాల్ యాదవ్, ఓయూ మైపాల్ యాదవ్ ఇదే నిరుద్యోగుల గురించి ఎప్పటి నుంచో ఫైట్ చేస్తూ ఉన్నాడు. ఆయనను కూడా నిన్న అరెస్ట్ చేయడం జరిగింది. ఒక పోలీస్ అధికారి చెప్తా ఉన్నాడు, మైపాల్ యాదవ్ దీనికి అంతటికీ కారణం అని చెప్పి చెప్తా ఉన్నాడు. అది ఏం స్టేట్మెంట్ అది? నేను ఒకటి చెప్తా ఉన్నా, రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ఇప్పటికే మీ మీద చాలా వ్యతిరేకత వచ్చింది. ఇట్లా చేస్తే కేసీఆర్ అన్న 10 సంవత్సరాలు అన్నారు, కానీ మీరు సంవత్సరం కూడా వెళ్ళేటట్లేదు అనిపిస్తూ ఉంది నాకు. ఇప్పటికే చాలా వ్యతిరేకత ఉంది మీ మీద, మామూలు వ్యతిరేకత కాదు. ఆయన ఏమంటాడు ఇంకా రేవంత్ రెడ్డి ఒక స్టేట్మెంట్ ఇచ్చిండు, డిఎస్సి పోస్ట్ పోన్ చేయొచ్చు, కానీ దీనివల్ల కోచింగ్ సెంటర్ వందల కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయలు సంపాదించుకుంటాయట. ఏం స్టేట్మెంట్? దిక్కుమాలిన స్టేట్మెంట్. కోచింగ్ సెంటర్లకు ఏం సంబంధం? ఆడోడు వీడోడు సన్యాసి వచ్చి అక్కడ రెచ్చగొడతాను అని చెప్పి ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఏంది నీ స్టేట్మెంట్ ఏంది అది? నువ్వు ఎవరి కోసం పనిచేస్తా ఉన్నావు? ప్రజాపాలన అని చెప్పి పెట్టింది గిందుకేనా? నువ్వు పనిచేయాల్సింది ప్రజల కోసం కానీ, ప్రజల బావు కోసం కానీ, పిల్లల భవిష్యత్తుకు మంచిగా ఉండాలని చెప్పి కానీ నేను పోస్ట్ పోన్ చేయను, కోచింగ్ సెంటర్లు వందల కోట్లు సంపాదించుకుంటాయంటే అదేం స్టేట్మెంట్ అండి? వాళ్ళు వందల కోట్లు సంపాదించుకుంటే వీళ్ళ బతుకులు ఆగం చేస్తావా?
నువ్వు విద్యార్థుల కోసం, జనాల కష్ట సుఖాల కోసం, జనాల అభివృద్ధి కోసం, జనాల మెరుగు కోసం, సంక్షేమ పథకాల కోసం కదా నువ్వు పనిచేయాల్సింది. గుంపు మేస్త్రి అని చెప్పినావు కదా, ఇదాని పాలన. లానా కొడుకులు అంటూ జర్నలిస్టులను ఎవరైతే ప్రతినిధులు, జీ న్యూస్ ప్రతినిధి ఉంటాడో వాళ్ళని గల్లబట్టి గుంజుకపోతా ఉన్నారు. నువ్వు వచ్చి 6 నెలలు అయితే లేదు, పాలన రాకపోతే పక్కకు జరుగు, నాకు శాతం కావట్లేదు నేను చేయనని చెప్పి. ఇదేంది? నేను చెప్తా ఉన్నాను, వాళ్ళు 10 ఏళ్ళు ఉన్నారు, నువ్వు 1 year కూడా ఉండవు, ఏడాది కూడా ఉండవు నువ్వు. ఇట్లయితే ఇంత దారుణమా? అప్పుడు మైపాల్ అరెస్ట్ చేసిర్రు, అప్పుడు మాట్లాడిండు, ఇప్పుడు మాట్లాడిండు ఆయన. అప్పుడు నేను మాట్లాడినా, ఇప్పుడు మాట్లాడినా, ఎన్నో దాడులు చేయించుకున్నాం, ఎన్నో కేసులు పెట్టినాం. మీరు కేసులు పెడితే భయపడతాం, మళ్ళా ఇదే ఫైట్ చేస్తాం కదా. ఇదేం పాలన అండి? ప్రజాపాలన చెప్పి ఫ్రెండ్లీ పోలీసింగ్ అంటారు. ఈ లానా కొడుకులు బూతులు తిడతారు ఇట్లా. ఇగో నిన్న మైపాల్ యాదవ్ని అరెస్ట్ చేసి తీసుకుపోతా ఉన్నారు. ఇష్టం వచ్చినట్టు తిట్టుడు, నోటికి ఎంత వస్తే అంత. ఇగో ఎత్తుకొని పోయారు మైపాల్ యాదవ్ని. నిరుద్యోగుల గురించి ఫైట్ చేసే వ్యక్తి కదా ఆయనే.
చదువుకుంటామని గట్లా వేసుకోపోతే ఎవరు చదువుతారు తమ్ముడు? ఇప్పుడు మీడియా.
ఎంత దారుణం. ఇక చూడండి, ఈమె డిఎస్సి అభ్యర్థి ఏడుస్తూ ఉంది,
హాయ్ అందరికీ నమస్కారం. నా పేరు శారద, నేను కరీంనగర్ నుండి మాట్లాడుతున్నా.
ఆమె ఏడుస్తూ ఉంది.
నేను నా భర్త ఇద్దరం కూడా ప్రైవేట్ స్కూల్లో టీచర్.
డిఎస్సి పోస్ట్ పోన్ చేయాలంటావేంది ఇంకా నువ్వు? నీకోసమా నువ్వు పనిచేసేది? ప్రజల కోసమా? ఇలాంటి విద్యార్థుల కోసమా? ఇక చూడండి ఒకసారి పేపర్ చూడండి. ఇక వీడి ఈ పేపర్, ఇది దిక్మాల పేపర్ ఉంది, ఇది నమస్తే తెలంగాణ పేపరు. మేము ఎప్పుడు గుర్తుకు రాలేక ఇప్పుడు గుర్తుకొచ్చిందట, మీడియా స్వేచ్ఛన కాలరాస్తారని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చింది హరీష్ రావు. ఇంకా ఇది ఈ పేపర్లో చూడు, ఇక పోలీసుల రౌడీలా, సరే అది బూతులు తిట్టిండు, అది వీడియో చూసినాం, అది చాలా దుర్మార్గమైన చర్య. ఇక చూడండి, జర్నలిస్టులకు రక్షణ లేదా? నీకు ఇవాళ గుర్తుకొచ్చిందా జర్నలిస్టులకు రక్షణ లేదా అని? నీ ప్రభుత్వం ఉన్నప్పుడు, నీ ఎమ్మెల్సీ ఉన్నప్పుడు Padi Koushik Reddy ఇదే ముదిరాజ్ బిడ్డ తెలంగాణ మొత్తం అట్టుడుకుతుంది, తెలంగాణ మొత్తం నీ కౌశిక్ రెడ్డి నీ ప్రభుత్వం దిష్టి బొమ్మలు కాలబెట్టిన ముద్రాజులంతా. అప్పుడు ఏడవన్నావు నువ్వు? అప్పుడు తెలియదా? అప్పుడు ఎక్కడ పోయినావు నువ్వు? మా కెమెరామ్యాన్ జర్నలిస్ట్ని తీసుకుపోయి బూట్ కాలతో నన్నప్పుడు అప్పుడు ఎటుపోయింది నీ స్టేట్మెంట్? అప్పుడే తెలియదా? అప్పుడు మాట్లాడవు. ఇలా గుర్తుకొచ్చింది. ఇదే మైపాల్ యాదవ్ కూడా అరెస్ట్ చేసింది కదా, దాని మీద మాట్లాడలే. ఇలా నీకు మంచి అవకాశం వచ్చింది కదా, నేను రేవంత్ రెడ్డి స్టేట్మెంట్ ఇచ్చింది కదా, అయ్యా ఉన్ను అల్లుడు కొడుకు వచ్చి ఇలా దీక్ష చేయమని ఇదే ఓయూ ముందర ఆర్ట్స్ కాలేజ్ ముందు కూర్చోమని చెప్పి, మరి ఎందుకు వస్తలేరు మీరు?
రండి, మీకు మంచి అవకాశం దొరికింది, కూర్చొని ఫైట్ చేయండి. డిఎస్సి పోస్ట్ పోన్ చేయాలని చెప్పి దీక్ష కూర్చోండి, అమర్నాథ్ దీక్ష చేయండి. చేయరా ఇప్పుడు? అద్దు రెచ్చగొట్టాలా, వదిలేయాలా, వీళ్ళు వీళ్ళు కొట్టుకొని చావాలా, వాళ్ళు దెబ్బలు తినాలా, వాళ్ళు తన్నులు తినాలా, వాళ్ళ ప్రాణాలే పోవాలా? నీకు ఈ స్టేట్మెంట్ ఎలా గుర్తుకొచ్చిందా నీకు? గతంలో వందల మంది జర్నలిస్టులను లోపడేసినావు, కేసులు పెట్టినావు, నా మీద స్వయంగా కేసులు పెట్టినావు, 8 కేసులు. అప్పుడు ఏ రోజు మాట్లాడలే నన్ను, ఇదే సిపి పట్టుకపోయింది కరీంనగర్కి, అప్పుడు మాట్లాడలే, వారం రోజులు ఉంచుకున్నారు అక్కడ నన్ను. అప్పుడు గుర్తురాలే జర్నలిస్ట్ అని. ఈ మైపాల్ యాదవ్ మీద మాట్లాడవు నువ్వు. ఈయనకి ఇంకా సానుభూతి కోసం ఆ జర్నలిస్ట్కు ఫోన్ చేసి మాట్లాడుతూ ఉన్నారు. ఈ మన్నె క్రిషాంక్ వేయండి అక్కడికి ఫోన్ లైన్లో ఆయన పరామర్శించిండట. సిగ్గుపోతే దేంతో నవ్వుతారండి? ఇవాళ ఈ పేపర్ రాసుకొస్తా ఉన్నది ఈ సంసారి మాటలన్నీ, ఈ నీతి మాటలన్నీ. అప్పుడు అద్దు, నువ్వు చేసిందే కదా, నువ్వు అలవాటు చేసిందే కదా ఇదంతా. మీడియా మీద మీడియాని బ్యాన్ చేస్తాను నువ్వు కాదా? V6 అక్కడ వెలుగు రిపోర్టర్ నేను క్వశ్చన్ చేస్తే మిమ్మల్ని ఎప్పుడు బ్యాన్ చేయాలో మాకు తెలుసా నువ్వు కదా మాట్లాడింది. నేను రేవంత్ రెడ్డి గారికి చెప్తా ఉన్నా, వీళ్ళు 10 సంవత్సరాలు ఉన్నారు ఈ బీఆర్ఎస్, కేటీఆర్, కేసీఆర్, హరీష్ రావు. మీరు 1 year కూడా ఉండరు ఇట్లా చేస్తే. వాళ్ళని పాతాళంలోకి దొక్కిర్రు, కనిపించకుండా అయ్యరు. మీరు దొక్కితే ఆయన కనిపించరు ఇక. ఇది అద్దు, దయచేసి ఇట్లా మానుకోండి, ఇలాంటి చేయకండి. జర్నలిస్టుల మీద ఇట్లా గల్లబట్టి గుంజుకపోకండి. పోలీసులకు కూడా చెప్తా ఉన్నా, ఈ పోలీసుల గురించి మాట్లాడంటే చూడండి ఒకసారి ఎంత దారుణంగా ఉంది. మొన్న ఒక పేపర్ చూసినా నేను, ఏదది, ఈ హుజురాబాద్కు సంబంధించిన పేపర్. ఇది చూడు, పోలీస్ శాఖలో వసూళ్ల రాజలట. ఈ ఎంత దారుణం ఇది, ఇక ఇది సరిపోదా? ఇక ఒకసారి చూడండి, ఇగో మొన్న వెలుగు పేపర్లో రాసింది, పోలీస్ శాఖలో వసూళ్ల రాజాలు. ఇగో ఇంటికి మటన్ నుంచి జేబులోకి 1,00,000 రూపాయల వరకు దేన్ని వదిలిపెట్టని కాకిలట. ఈ స్టేట్మెంట్ సరిపోదా? వెలుగు పేపర్లో రాసిర్రు. ఇక చూడండి, ఆఫీసర్లకు ఏజెంట్గా కానిస్టేబుల్ అట. ఛీ, ఎంత దారుణం ఉంటుందా అండి? ఇలా గుంజుకపోయి లానా కొడుకులు అంటే జర్నలిస్టులను చూడకుండా ఇంత దారుణం ఉంటుందా? చూడండి ఎట్లా గుంజుకపోతా ఉన్నారు, ఎట్లా కొడుతా ఉన్నారు. ఈయన జీనియస్ ప్రతినిధి శ్రీచరణ్ లాక్కెళ్తా ఉన్నారు పోలీసులు. ఓనివైతే నాకేంద్ర నువ్వు అని చెప్పి అంటా ఉన్నారట. మరి జర్నలిస్ట్ పవర్ ఏందో చూంచు అంటావా? వీళ్ళందరూ కలిసి కెమెరాలు ఎక్కడ పెడతారో తెలుసా? ఏడ పెడతారో అప్పుడు తెలుస్తుంది మీకు అందరికీ మీరు చేసే కథలన్నీ. ఇదా అండి?
ఇప్పటికే ఆల్రెడీ ఆయన దీక్ష చేస్తూ ఉన్నాడు. వైఆర్టీవీ రంజిత్ రెడ్డి కూడా ఆయన స్టూడియోలో దీక్ష చేస్తూ ఉన్నాడు. ఆయనతో కూడా కొంచెం పైన మాట్లాడితే ఆయనతో కూడా జాయిన్ కావడం జరుగుతుంది. ఈ స్టేట్మెంట్ అట రేవంత్ రెడ్డి నువ్వు కనుక ఇట్లే చేస్తే ఈ 6 నెలల్లో పూర్తి వ్యతిరేకత వచ్చింది ఈ ప్రభుత్వం మీద. నెక్స్ట్ మళ్ళీ అసలు నువ్వు కనిపించకుండా కనుమరుగైపోతావు. నేను చెప్తా ఉన్నా, పాలన అనేది వీళ్ళ లెక్క చేయకండి. ప్రజాపాలనను ప్రజల తరపున ఉండండి, ప్రజల తరపున ఫైట్ చేయండి, అంతే తప్ప ఈ అరాచకాలు బంద్ చేయరు. పూర్ణి అనే స్టేట్మెంట్ ఏం చెప్తాడు? డిఎస్సి పోస్ట్ పోన్ చేయాలంటే చేయొచ్చు, కానీ కోచింగ్ సెంటర్లు వేల కోట్ల రూపాయలు దండుకుంటాయట, సంపాదించుకుంటాయట. ఆ స్టేట్మెంట్ ఇస్తాను నేను. ఇక తల అన్ని బూతులే.